ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయానికి వస్తే గత కొన్ని రోజులుగా భారీ వర్షాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా ప్రాంతాలు నీట మునిగాయి సార్. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొదటి నుంచి ఆరోపణలు చేస్తూ ఉన్నారు, అమరావతి సేఫ్ కాదు, వర్షాలు వస్తే అమరావతి కూడా మునిగిపోతుంది అంటూ వైసీపీ సోషల్ మీడియాలో కొన్ని ఫోటోల్ని, వీడియోల్ని రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఆ వీడియోస్ని, ఆ విజువల్స్ని మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు. అండ్ రీసెంట్గా సాక్షిలో కూడా ఒక వార్త వచ్చింది సార్, గుంటూరు నుంచి రాజధానికి రాకపోకలు బంద్ అయ్యాయి, ఉప్పొంగిన కోటేళ్లవాగు, ఎర్రవాగు, పాలవాగు, అలాగే సచివాలయానికి అధికారులు వెళ్ళలేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, నలభై వేల ఎకరాల్లో నీట మునిగిపోయింది ఆ పంట పొలాలు అని చెప్పి వార్తలు వచ్చాయి. సో ఇది విష ప్రచారం, ఇటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు కూడా పదే పదే టీడీపీ నేతలకు చెప్తూ ఉన్నారు. అండ్ చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నారు కదా సార్, సింగపూర్ మాస్టర్ ప్లాన్తో ప్రపంచ స్థాయి నగరంగా, రాజధానిగా అమరావతిని తీర్చిదిద్దుతాను అని చెప్పి, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ ప్రచారం ఏంటి సార్? అమరావతి రాజధానిగా సేఫేనా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అమరావతి మునిగే రాజధాని అనే భావన మొదటి నుంచి చెప్పారు వైసీపీ అంటున్నా, అది నిజం కాదు. అసెంబ్లీలోనే జగన్ సమర్థించాడు కదా. అమరావతిని ఎక్కడ జగన్ వ్యతిరేకించారు చెప్పండి? అసలు అవి సరిపోదు, ఇంకెక్కువ ల్యాండ్ కావాలి అన్నాడు కదా. సో టూ థౌజండ్ నైన్టీన్ కన్నా ముందు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి అమరావతికి మద్దతు ఇచ్చాడు. అమరావతి మునిగే రాజధాని కనుక మునిగే చోట వద్దని మేము దీన్ని వ్యతిరేకిస్తున్నామని ఏం అనలేదు. అమెరికా అమరావతికి మద్దతు ఇచ్చి ఇంకా ఎక్కువ ల్యాండ్ కావాలని కూడా అన్నాడు. మీరు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో కూడా మేము అధికారంలోకి వస్తే అమరావతిలో రాజధాని ఉండదు, మూడు రాజధానులు కడతామని ఎక్కడన్నా అన్నారా? అది ఎన్నికల తర్వాత కదా. పైగా అప్పుడు వైసీపీ నేతల వాదన ఏంటి, మా జగన్మోహన్ రెడ్డి చూడు అమరావతిలోనే ఇల్లు కట్టుకున్నాడు, చంద్రబాబు నాయుడు ఇప్పటికీ ఇల్లు కట్టుకోలేదు, అద్దె ఇంట్లో ఉంటున్నాడని కదా విమర్శ చేసింది. హైదరాబాద్లో ఉంటారు వీకెండ్ లీడర్ అని కదా చంద్రబాబు నాయుడు పైన కామెంట్ చేసింది. అందువల్ల అమరావతి పైన వైసీపీ వైఖరిలో ఈ డూప్లిసిటీ, డబుల్ స్టాండర్డ్స్ మొదటి నుంచి ఉన్నాయి. ఒకవైపు అమరావతికి మేము వ్యతిరేకం కాదంటూనే అమరావతిని అప్రతిష్ట పాలు చేసే అన్ని పనులు చేశారు. దానికి కారణం ఏంటంటే Amaravati is a dream child of Chandrababu Naidu కనుక. అంటే అమరావతిలో అభివృద్ధి జరిగినా ఏం జరిగినా అది చంద్రబాబు నాయుడు రాజకీయ ఖాతాలో పడుతుంది కనుక అమ్మ అమరావతికి వైసీపీ వ్యతిరేకం. వాళ్ళ రాజకీయ వ్యూహంలో ఉన్న పెద్ద పొరపాటు అది. ఎందుకంటే కొన్ని అంశాల విషయంలో రాజకీయాలకు అతీతంగా ఉండాలి. నిజమే, ఇప్పుడు ఫ్లడ్ థ్రెట్ ఉంది అమరావతికి అనే సాంకేతిక అంశంపైనే అమరావతిని వ్యతిరేకిస్తుంటే ఒకవేళ రాజధాని కాదు అయినా వరదలు రావద్దు కదా. మరి ఐదేళ్ళు వైసీపీ అధికారంలో ఉంది, అక్కడే తాడేపల్లిలోనే జగన్ ఇల్లుంది, కార్యాలయం ఉంది కదా. మరి ఐదేళ్ళు తాము అధికారంలో ఉన్న సమయంలో అమరావతి ప్రాంతానికి వరదలు రాకుండా ఏ చర్యలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? అంటే రాజధాని ఉన్నా లేకపోయినా వరదలు రావద్దు, రాజధాని ఉన్నా లేదు కనుక వరదలు మునగచ్చ పొలాలు.
రాజధాని లేనంత మాత్రాన పొలాలు మునగకూడదు కదా, పంటలు దెబ్బతినద్దు కదా. వారు అక్కడ కూడా ప్రజలే కదా, గ్రామాలైనా పట్టణాలైనా మహానగరమైతేనే ప్రజలు కారు కదా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి అమరావతి ప్రాంతంలో వరద నివారణకు తీసుకున్న చర్యలు ఏంటి అనేది క్వశ్చన్. ఇక వరదలు రాని నగరాలు ఏంటి నాకు చెప్పండి. హైదరాబాదులో చిన్న వర్షానికే రోడ్లన్నీ జలమయమైన పరిస్థితి మనం చూడడం లేదా? ఒక హైదరాబాద్కి ఏంటి, గురుగాంకు వరదలు, ఢిల్లీ ముంబైకి వరదలు, ఇలా మనం చెన్నైకి వరదలు వచ్చి చెన్నైలో ప్రజా జీవితమే మూడు రోజుల పాటు ఆగిపోయిన పరిస్థితులు మనం చూడలేదా? So floods are not uncommon to cities. అందువల్ల అమరావతి పైన వరదలు వస్తాయి అనే యాంగిల్లో అటాక్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అయినా ఇది అమరావతి పైన ఐసోలేటెడ్ అటాక్ ఏం కాదు కదా. అమరావతిలో వేశ్యల రాజధాని అని ఒక దుర్మార్గమైన వ్యాఖ్యలు చేసిన విషయం చూశాం. అమరావతి శ్మశానం అంటూ బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలు చూశాం. అమరావతిలో ఐదేళ్ల పాటు చెట్లు చేమలు పెరగ పెరిగే పరిస్థితి తీసుకొచ్చింది చూశాం. అమరావతి కమ్మ కులస్తుల రాజధాని అని ఒక కులానికి ఆపాదించి అటాక్ చేయడం చూశాం. లక్షల కోట్లు అమరావతిలోనే పెట్టి రాష్ట్రాన్ని అన్యాయం చేస్తామా అని Amaravati versus rest of Andhra మధ్య ఘర్షణకు ప్రయత్నం చూశాం. ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు వరదలు వస్తున్నాయని చెప్పడం నిజంగానే ఒక సాంకేతిక పరమైన వాదన అవుతుందా అనేది క్వశ్చన్. అందువల్ల దీన్ని ఐసోలేటెడ్గా చూడకూడదు కదా, ఒక ఓవరాల్ పొలిటికల్ కాంటెక్స్ట్లో చూడాలి. ఆ ఓవరాల్ పొలిటికల్ కాంటెక్స్ట్ ఏంటి? అమరావతి పట్ల వైసీపీకున్న తీవ్రమైన వ్యతిరేకత. ఆ వ్యతిరేకతకు మూలం అమరావతి అనేది చంద్రబాబు నాయుడు స్వప్నం కావడమే. సో అందువల్ల రాజకీయ కారణాల రీత్యా అమరావతి పట్ల వైసీపీ తీవ్ర వ్యతిరేకతను కలిగి ఉంది కనుక దాని కంటిన్యూటీలో ఈ వరదలనే ప్రచారం తప్ప నిజంగా సాంకేతికపరమైన అంశమే అయితే అమరావతికి వరద నివారణకి ఏం చేయాలి, దానికి ఉన్న ప్లాన్ ఏంటి, కొండ కొండవీటి వాక్కు కట్టడి చేయగలిగితే ఆ వరద ఆపి దాన్నే అమరావతి నీటి అవసరాలకు ఒక వరప్రదాయనిగా వాడుకోవచ్చా? ప్రపంచంలో చాలా ఉదాహరణలు కూడా ఉన్నాయి. సో సారోను ఒక వరంగా, అంటే శాపాన్ని వరంగా మార్చుకొని ముప్పును కాస్త అవకాశంగా మార్చుకున్న చరిత్ర ప్రపంచంలో చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఆ మోడల్ స్టడీ చేసి ఏ కొండవీటి వాగైతే అమరావతికి వరదలకు కారణమవుతుందో ఆ కొండవీటి వాగు వాగును కట్టడి చేసి అదే అమరావతికి నీటి సోర్స్గా మలుచుకునే ప్రయత్నం కూడా చేయాలి అనేది గతంలో అన్నారు కదా, దానిపైన దృష్టి పెట్టచ్చు కదా. అందువల్ల మనము అమరావతి అనే రాజధానిని వ్యతిరేకించే క్రమంలో వస్తున్న ఈ ఆరోపణ, ఈ దాడి, దీనివల్ల వైసీపీకి రాజకీయంగా కూడా లాభం కాదు. ప్రజలు మూడు రాజధానులను ఏకోన్ముఖంగా తిరస్కరించారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. వైజాగ్లో కూడా ఉత్తరాంధ్రలో ఘోరంగా ఓడిపోయారు, రాయలసీమలో ఓడిపోయారు, అమరావతిలో ఓడిపోయారు. అయినా అమరావతి పట్ల చంద్రబాబును వ్యతిరేకించడం కొరకు అమరావతిని వ్యతిరేకించకూడదు, జగన్ను వ్యతిరేకించడం కొరకు పులివెందులను వ్యతిరేకించకూడదు, చంద్రబాబును వ్యతిరేకించడం కొరకు కుప్పను వ్యతిరేకించకూడదు కదా. అందుకంటే కుప్పమైనా పులివెందులైనా అమరావతి అయినా తెలుగు ప్రాళ్ళ నగరాలు ఊర్లు కదా. అందువల్ల అమరావతి అనే రాజధాని పైన వైసీపీ ఎంత త్వరగా తన వ్యతిరేకత వదులుకుంటే అది ఆ పార్టీకి మంచిది, ఆంధ్రప్రదేశ్కి మంచిది. ఇంకా ఇంత రాజకీయ ఓటమి తర్వాత కూడా అమరావతి పైన అక్కసు ఎందుకు, అమరావతి పైన దుష్ప్రచారం ఎందుకు? ఏ వరదలు రావచ్చు, రా వచ్చాయా రాలేదా అన్న జోలికి నేను వెళ్ళడం లేదు. ఒకవేళ నిజంగానే పెద్ద ఎత్తున వరదలు వచ్చుంటే మరి వైసీపీ కార్యకర్తలకు వరద సాయం చేయమని పిలిపియాలి కదా జగన్మోహన్ రెడ్డి. తాను కూడా స్వయంగా వరద సాయంలో పాల్గొనాలి కదా. ఇప్పుడు తాటికొండ ఈ ప్రాంతమే కదా, ఇప్పుడు తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నివాసం ఉంటున్న ప్రాంతం కూడా అమరావతి ప్రాంతంలో ఉన్నాడు. అక్కడ కూడా ఓడిపోయినా కూడా ఓట్లు వచ్చాయి కదా. టూ థౌజండ్ నైన్టీన్లో అయితే మంగళగిరి గెలిచారు, తాటికొండ కూడా గెలిచారు కదా. మీరు ఇప్పుడు ఓడిపోయినా కూడా మీకు కూడా ఓట్లు వచ్చాయి, మీ ప్రజలు కూడా ఉన్నారు, మీకు ఓట్లేసిన ప్రజలు కూడా. మరి మీరు నిజంగానే గ్రామాలకు వెళ్ళి వరద సాయం చేశారా? మంచినీళ్ళ బాటిళ్ళు, పులిహోర పొట్లాలు ఇవ్వాలి కదా, ఇచ్చారా? మరి నిజంగానే వరదలు వచ్చి ఉంటే అదేది చేయకుండా వరద సాయాన్ని పిలిపియకుండా అక్కడ మునిగిన పొలాలు, పొలాలు ఏమున్నాయి నీకు? కాస్తంత హైదరాబాద్లో రోడ్లే మునుగుతున్నప్పుడు పొలాలు మునిగాయా? అందులో మీకు హైదరాబాద్లో నగరంలో డ్రైనేజ్ వ్యవస్థ ఉంటుంది, పొలాల్లో మనకు అందరికీ తెలుసు డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంటుందో. సో అందువల్ల వాటర్ వస్తే మునిగే అవకాశం ఉంటుంది, దానికి పరిష్కారాలు వెతుక్కోవాలి తప్ప. సో ఆ చరిత్రలో ఒక థ్రెట్ను ఆపర్చునిటీగా మార్చ మార్చుకోవాలి, ప్రమాదాన్ని అవకాశంగా మార్చుకోవాలి, బలహీనతను బలంగా మార్చుకోవాలి తప్ప అమరావతి పైన ఆ రకమైన వ్యతిరేక వైఖరి వల్ల రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి ఉపయోగం ఉండదు, రాష్ట్రానికి ప్రయోజనం ఉండదు.